జరిగినటువంటి సంఘటన అనామానమైనటువంటి సంఘటనని పూర్తిగా ఖండిస్తూనే అమాయకమైనటువంటి ఆదివాసులపైన కనీసం ఏం జరిగింది చెప్పుకోలేని పరిస్థితుల్లో ఉన్నటువంటి ఆదివాసులపైన ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం నిర్దాక్షిణ్యంగా వన్ సైడెడ్గా ఈరోజు ఆదివాసులపైన కేసులు బనాయిస్తా ఉంది. ఆ మహిళా సోదరి ఆ రోజు జరిగినటువంటి సంఘటనని మేము గాంధీ హాస్పిటల్కి వెళ్ళి మాట్లాడుకున్నాం మాట్లాడినాం. పూసగుచ్చినట్టుగా చెప్తా ఉన్నది, నాకు ఈ విధంగా అత్యాచార ప్రయత్నం, హత్య ప్రయత్నం జరిగిందని చెప్పి చెప్తా ఉన్నది. సరే, ఆ ఆవేశంతో ఆదివాసులు ఆయన పైన కఠినమైనటువంటి చర్య చేపట్టాలని చెప్పేసి గుమిగూడి నివేదించడానికి ప్రయత్నం చేస్తే ఇంకో గ్రూప్కి సంబంధించినటువంటి వాళ్ళందరూ వీళ్లపై రాళ్ల దాడి చేసినటువంటి సందర్భంలో అక్కడ సంఘటనలు జరిగినాయి. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం చెప్తా ఉంది, ఇన్ని లక్షల ఇన్ని కోట్ల మరి ఆస్తి నష్టాలు జరిగినాయని చెప్పి చెప్తా ఉన్నది. అది కూడా ఒకే వర్గానికి సంబంధించినటువంటి నష్టం జరిగినట్టుగా చెప్పడానికి ప్రయత్నం చేస్తా ఉన్నది. నేను ఈ సందర్భాన మీకు ఆస్తి నష్టం మీకు గొప్పదా? మా ఆదివాసీ మహిళకి మాన ప్రాణాలకి విలువలు లేవా? ఈ ప్రభుత్వం ఆలోచించాలా? అనేకమైనటువంటి సంఘటనలు జరిగినాయి అక్కడ. ఇదేదో కొత్తగా జరగలే. ఎన్నికల సందర్భంలో కావచ్చు, దానికంటే ముందు కూడా జరిగినాయి. ప్రభుత్వం సరిగా వ్యవహరించకపోవడం వల్ల మళ్ళీ ఇలాంటి సంఘటన జరిగింది.
ఇందాక మా శాసనసభ్యులు వారు చెప్పినట్టుగా మా యొక్క సంఘాల వాళ్ళు కావచ్చు, మా ఆదివాసీ పెద్దలందరూ కూడా, యువకులందరూ కూడా చెప్తా ఉన్నారు, సార్ మా మహిళలందరూ, చాలా మంది మహిళలు వాళ్ళ ఇళ్లల్లో ఉన్నారు, బలవంతంగా వాళ్ళని పెళ్లిళ్ళు చేసుకున్నారు అని చెప్తా ఉన్నారు. దాంతో పాటుగా ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై మంది మహిళలైతే ఇక్కడ లేరు, కనబడతలేరు అనేది కూడా చెప్తా ఉన్నారు. నేను ఈ సందర్భాన ప్రభుత్వం పై డిమాండ్ చేస్తా ఉన్నాను, ప్రభుత్వానికి జైనూరులో మొత్తం సెన్సెస్ నిర్వహించాలి. ఏ ఆదివాసీ మహిళ ఎవరి దగ్గర ఉంది, అది సేఫ్గా ఉందా లేదా, ఆదివాసీ మహిళ ఉందా లేదా పూర్తిగా సర్వే చేయాలని చెప్పేసి ప్రభుత్వానికి డిమాండ్ చేస్తా ఉన్నాం. అక్రమంగా మా యొక్క ఆదివాసీ మహిళల్ని బలవంతంగా వాళ్ళని పెట్టుకుని అనేకమైనటువంటి కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. వ్యాపారులు కావచ్చు, వాళ్ళ పేరు మీద ఆస్తులు కూటగట్టడం కావచ్చు, ఇదంతా మా నాయకులు, మా యువకులు, మా పెద్దలు అందరూ చెప్తా ఉన్నారు. కాబట్టి ఆసిఫాబాద్కి సంబంధించినటువంటి